వికారాబాద్ జిల్లా ధారూర్ మండల పరిధిలోని మున్నూరు సోమారం ప్రాథమిక పాఠశాలలో దుర్ఘటన చోటు చేసుకుంది. ఒకటవ తరగతి చదువుతున్న ఆరేళ్ల బాలికపై పాఠశాల పైకప్పు నుంచి పెచ్చులూడి పడ్డాయి. దీంతో బాలికకు తల, చెవి, కాళ్లకు గాయాలయ్యాయి. వెంటనే ఉపాధ్యాయులు స్పందించి తల్లిదండ్రులతో కలిసి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె చికిత్స కొనసాగుతోంది. సమాచారం అందుకున్న బిజెపి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కొప్పుల రాజశేఖర్ రెడ్డి పాఠశాలను సందర్శించి తరగతి గదిని పరిశీలించారు. ఇలాంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ప్రభుత్వ పెద్దలు, అధికారులు జిల్లాలోని పాఠశాలలపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందని అన్నారు.
పంపిస్తాం. ఉన్నారు ఉన్నారు మన మన వాళ్ళు ఉన్నారన్న, మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. శివరాజు గారు అని ఆయన. వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించింది కాదు, బట్ ప్రభుత్వము అంటే మనం చూస్తున్నాం, ఇన్ని జీతాలు చేసి కష్టపడి నేను డాక్టర్ మీ టీచర్గా డబ్బులు లోన్లు తీసుకొని ఇల్లు అయితే మంచిగా కట్టుకుంటున్నాం, కానీ మనం పనిచేసే ప్లేస్ కూడా అంతే సేఫ్ ఉండాలి కదా. ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ఇల్లు మంచిగా అవసరమైతే ఇంకా ఒక టెన్ ఎంఎం రాడ్ కాడ ఫిఫ్టీన్ ఎంఎం రాడ్ వేపిస్తాం, కానీ మరి మీ సేఫ్టీ కూడా మాకు ఇంపార్టెంట్ కదా సార్. ఇది మామూలుగా ఒకటి పడ్డాక మిగతా ఇంక పడగొట్టిందా, అంత ఇట్లే పడిందా?
ఇక్కడ పడ్డది కొద్దిగా, ఇది కూడా కొద్దిగా ఉబ్బినట్టు అయిందని కొద్దిగా మూసేసి, ఎందుకంటే మళ్ళీ పడుతుంది.
అది పైనకి వీడియో తీయాలి నరసింహ, వీడియో తీస్తున్నావా పైనకి?
తీస్తున్నాను సార్, తీస్తున్నాను సార్.
చెప్పు చెప్పు.
అది బాగా ఉబ్బింది, అది ఎప్పుడైనా పడుతుంది.
సీకు అయింది సార్, ఇక్కడ సీకు
ఇది మొత్తం పట్టించి పెట్టింది.
అవును, పాతగా అయిపోయింది కదా బాగా. పెద్ద పెద్ద ఇంత ఇంత పై పడితే తల మీద పగిలిపోతాయి.
తల మీద ఇంత పడ్డా రంధ్రం పడుతుంది, ఇంత పడ్డా రంధ్రం పడుతుంది.
అంటే కొంచెం సేపు వెళ్ళిపోతున్నాను అంటే పిల్లలు వెళ్ళిపోతున్నాను చూస్తే భయం.
అంటే ఇట్లా పడితే ఏంటవుతుంది? తలకాయ పిల్లది ఉంటుందా? ఎవరు ఎవరు మనదే కదా, ఎవరి తలకాయ ఏం రాయిలాగా గట్టిగా ఉంది.
ఆ బెంచ్ లేనప్పుడు ఈయనే కూర్చున్నాను ముందర, కానీ ఆ బెంచ్లు వచ్చినాక కొద్దిగా వెనక కూర్చున్నారు.
అదే అంటే కరెక్ట్గా టీచర్ ఉండే ప్లేస్లో పడింది.
ఆ మీరు అటెండెన్స్ తీసుకురావచ్చు. ఈయన ఈయనే తీసుకున్నాను ఆల్రెడీ, అటెండెన్స్ తీసుకొని ఇక్కడ దర్వాజా పోయిందని
ధర్మాలు పడేసారా?
ఫస్ట్ ఆడనే పడ్డది.
ప్రాబ్లం ఏంటంటే మీద ఫ్లోరింగ్ చూడాలి.
నీకేం లేదు సార్, మొత్తం తుప్పు పట్టిపోయింది, మొత్తం ఇడిచిపెట్టింది.
ఇదే ఏమైంది సార్, ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు పోలే నానింది కదా ఫ్లోరింగ్ ఏమో ఈసారి చేసినాం.
అంటే పైన నీళ్ళు ఆగుతాయా? నీళ్ళు ఆగుతాయా?
అప్పుడు ఆగిడే సార్, ఇప్పుడు ఈసారి ఫ్లోరింగ్ చేసినాము, అక్కడ వాటర్ ఏం లేవు. అయితే ఏమైందంటే ఇది బాగా నానింది కదా రెండు మూడు సంవత్సరాలు పోలే.
అదే నీళ్ళు ఆగితే కూడా అట్లయితాయి, తొందరగా డ్యామేజ్ అవుతాయి.
నీళ్ళు ఆగినాయి ఈ రెండు మూడు సంవత్సరాలు ఆగినాయి.
కాదు, ఫస్ట్ బిల్డింగ్ కట్టిన నీళ్లు డ్రైనేజ్ బయట పెట్టలేదా?
అదే అట్లా కాదు, ఏమైందంటే దాన్ని రెగ్యులర్ మెయింటెనెన్స్ చేయాలి. అవి పైన చెత్త పడి చెట్లు ఉన్నాయి కదా, అవి రెగ్యులర్గా క్లీన్ చేయకపోతే ఏమంటారు, నీళ్ళు ఆగి ఆగి చెట్టు ఆ కిటికీ ఆ కిటికీలు ఒకసారి తెరవండి, ఒకసారి తెరవండి,
ఆ.
ఆకులు ఆకులు ఉంటాయి కదా ఎక్కువ, మొత్తం వాటర్ తానే ఉంటాయి వాటర్ కల్లా.
చిన్న కిటికీలు తెరవండి. రైట్ నరసింహను ఇక్కడ నుంచి ఒకసారి మనం
అరే దబ్బురా దబ్బు కిటికీ దొబ్బుతుంది,
లైటింగ్ వస్తుందా? బాగానే నాకు దగ్గరకు వచ్చి వీడియోది కొంచెం ఇవి అన్ని కనపడతారు కింద నుంచి.
బయట దొబ్బుతుంది గట్టి పడుతుంది. గట్టి పడుతుంది. ఇక్కడ మారి
కిట్లు ఉన్నాయి, కిట్లు ఉన్నాయి.
కిటికీ తీసి కిటికీ తీసిన ఆల్రెడీ నీకు
సమస్యను పరిగణించుకోవాల్సిందే.
ఉన్నారు పట్టు.
ఈరోజు మనము మున్నూరు సోమారం గ్రామంలో ఉన్నాము. వికారాబాద్ జిల్లా మున్నూరు సోమారం గ్రామంలో ఈరోజు ఉదయము అకస్మాత్తుగా స్కూల్ బిల్డింగ్లో, ప్రాథమిక పాఠశాల స్కూల్ బిల్డింగ్లో క్లాస్ రూము పెచ్చు ఊడి పడిపోయి ఇదంతా కింద నేల మీద పడింది. అదృష్టవశాత్తు ఇక్కడ టీచరు ప్లస్ విద్యార్థులు ఉన్నా కూడా వాళ్ళకి చిన్న గాయాలైనాయి, ఎవరికి కూడా ప్రాణాపాయం జరగలేదు. కానీ ఈ పెద్ద ప్రమాదం జరిగేది ఉండేది. ఇక్కడైతే ఎన్నైతే రాళ్ళు కింద పడ్డాయో ఇవి కానీ కరెక్ట్గా తల మీద పడి ఉంటే టీచర్ కానీ లేకపోతే పిల్లల ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉండేది. బట్ ఈరోజు నిజంగా చెప్పాలంటే వాళ్ళ అదృష్టము. అయితే మనము ఇక్కడ వచ్చి మనం కోరుకుంటుంది ఏంటంటే, ఆల్రెడీ పాఠశాల భవంతులు ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చాలా పాత పడిపోయినాయి. ఒకప్పుడు చేసిన నిర్మాణాలకి సరిగ్గా మెయింటెనెన్స్ లేక పైన చెట్టుల పైన నీళ్ళు ఆగడము, తర్వాత వాటిని రెగ్యులర్గా శుభ్రం చేయకపోవడము, సరైన స్టాఫ్ ఉండకపోవడము, తర్వాత ప్రభుత్వము ఈ పాత వాటికే మళ్ళీ మళ్ళీ రంగులేసి కొత్తగా చేయాలనే ఉద్దేశం తప్ప కొత్త భవంతులు శాంక్షన్ చేసి పిల్లలకి టీచర్లకి సురక్షితమైన ఒక భవనాన్ని ఇవ్వాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉండకపోవడం అనేది మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి మనం చూస్తూ ఉన్నాము లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఏది మన చంద్రబాబు నాయుడు కట్టినటువంటి సచివాలయాన్ని, అంత మంచిగా ఉన్న సచివాలయాన్ని పడగొట్టి మళ్ళీ కొత్త సచివాలయాన్ని కట్టుకుంటున్నారు. కానీ ఈరోజు దేశం యొక్క భవిష్యత్తు ఎవరైతే పిల్లలు ఉన్నారో, మరి టీచర్లు ఉన్నారో వాళ్ళకి కనీసం సురక్షితమైన క్లాస్ రూమ్ గదులు మనం ఇవ్వలేకపోతున్నాం అంటే పాలకులకి విద్యా వ్యవస్థ పట్ల, విద్యార్థుల పట్ల, టీచర్ల పట్ల ఎంత అశ్రద్ధ, ఎంత నిర్లక్ష్యం ఉందో మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇది నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం యొక్క ప్రభుత్వంలో ఉండే అధికారుల యొక్క కానీ లేకపోతే పాలకుల యొక్క సిగ్గుచేటుతనానికి ఒక పరాకాష్ట ఇది. మరి ఇలాంటి స్కూళ్ళు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. నేను ఒక రాజకీయ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా డిమాండ్ చేసిందంటే ఇలాంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి క్లాస్ రూమ్స్ని ఇమ్మీడియట్గా వాటిని గుర్తించి వాటి ప్లేస్లో కొత్త భవంతులు నిర్మించి పిల్లలకు మరియు టీచర్లకు సురక్షితమైన భవనాలను ఇవ్వవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.